ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనం. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. లోకంలో నశించిపోయేటువంటి వారిని రక్షించడానికి దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చినారు. రామలింగం ఒక కరుడుగట్టినటువంటి దొంగసార వ్యాపారి. అతడు తన యొక్క సంపదను ఎక్కువగా చేసుకోవాలని సారాను కాసి దొంగతనముగా దానిని విక్రయించి ప్రభుత్వాధికారులను లోబరుచుకొని తన ప్రాంతంలో అక్రమ ఆగడాలను చేస్తూ ఉండేటువంటి వాడు. అతని విషపు సారాను తాగి ఎందరో చనిపోయినా ప్రభుత్వము అతని మీద ఎలాంటి చర్యలు తీసుకోలేకపోయినది. కారణము అతని పలుకుబడి అలాంటిది. అయితే ధనము ఎక్కువైన కొంది అతనికి మనశ్శాంతి లేకుండా వ్యాధిగ్రస్తుడైనటువంటి మనుషుడై అతడు పడకన పడ్డాడు. తన యొక్క మనస్సులో తాను చేసినటువంటి అక్రమాలన్నీ తన కళ్ళు ముందు తిరుగుతూ ఉండగా ఈ దీనస్థితిలో నుండి తనను కాపాడగలిగిన వారు ఎవ్వరు అని అతడు అనుకున్నాడు. ఎప్పుడైతే అతడు వ్యాధిగ్రస్తుడై పడకపడ్డాడో అప్పుడు అతనితో కూడా ఉన్నవారందరూ కూడా అతన్ని విడిచి వెళ్ళినారు. అందుకనే అతడు దీనావస్థలో వేదనతో తన బ్రతుకును ఈడ్చుకుంటూ ఉన్నాడు. అలాంటి సందర్భంలో ఓ సువార్థికుడు ఆ ప్రాంతమునకు వెళ్ళి బలహీనులైనటువంటి వారి కొరకై ప్రార్థిస్తూ ఉండగా అతని సతీమణి అతని కొరకై ప్రార్థించమని ఆ దైవజనుని తన ఇంటికి తీసుకుని వెళ్ళింది. దైవజనుడు వెళ్ళినప్పుడు ఆ సారా వ్యాపారి కన్నీరు కారుస్తూ తాను చేసిన అక్రమ అన్యాయాలకు విమోచన లేదని, తనను దేవుడు తీసుకున్నట్లుగా తన ప్రాణమును తాను ఈ లోకంలో విడిచిపెట్టి వెళ్ళాలని అనుకుంటున్నానని దైవజనుడితో అన్నాడు. అయితే దైవజనుడు నశించిన దానిని వెదకి రక్షించడానికే దైవకుమారుడైన క్రీస్తు ఈ లోకానికి వచ్చినాడు. నువ్వెంత ఘోర పాపివైనా ఆయన నిన్ను క్షమించి తన బిడ్డగా చేర్చుకుంటాడని చెప్పి అతని కొరకై ప్రార్థించినాడు.
ఆశ్చర్యకరంగా శిలువమూర్తి అయినటువంటి యేసు ఆ రాత్రి అతనికి దర్శనమై అతన్ని ముట్టి స్వస్థత పరిచినాడు. అతడు తన పాపములన్నీ ప్రభు దగ్గర ఒప్పుకొని అక్రమంగా తాను సంపాదించిన వాటన్నిటిని కూడా పేద ప్రజలకు పంచి ఇచ్చి ప్రభుకొక మంచి నమ్మకమైనటువంటి సాక్షిగా జీవించినారు. అవును దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మీరు ఎంత ఘోర పాపిలైనా క్షమాపణే మీకు లేదని మీరు అనుకున్నా దేవుని కుమారుడైన క్రీస్తు మీరు పొందవలసిన శిక్షను తాను భరించి మీ అందరి కొరకై తన ప్రాణం పెట్టి తిరిగి లేచిన దేవుడు. ఆయనను మీ సొంత రక్షకునిగా అంగీకరిస్తే మీకు విమోచన దొరుకుతుంది. ప్రార్థించుదాం. మహాగణుడా, నీ బిడ్డలను ఆదరించి రక్షించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.